తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, నా పేరు గోపి. అలాగే మన కంపెనీ వచ్చేసరికి హిందుస్థాన్ ఏరోస్పేస్. మన కంపెనీ 2019 నుంచి అయితే ఉంది. మన కంపెనీ వచ్చేసరికి విజయవాడలో అయితే ఉంటుంది. అలాగే మన బ్రాంచెస్ వచ్చేసరికి హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో అయితే ఉంది. మనం అయితే గత 6 సంవత్సరాల నుంచి అయితే అగ్రికల్చర్ డ్రోన్స్ అయితే మనం సేల్ చేస్తున్నాము. అలాగే ప్రతి కస్టమర్కి మనం ట్రైనింగ్ అనేది కూడా పూర్తిగా ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఫీల్డ్లో క్రాష్ అయితే దాన్ని ఎలాగ మనం ఓవర్కమ్ చేసుకుని దాన్ని ఎలా రిపేర్ చేసుకోవాలి అన్నది వరకు పూర్తిగా మనం 1 వీక్ ట్రైనింగ్ అయితే ఇస్తాం. మన దగ్గర తీసుకున్న ప్రతి కస్టమర్కి వివరంగా అయితే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర చూసుకున్నట్లయితే మన దగ్గర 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 ఒక 10 రకాల మోడల్స్ అయితే ఉంటాయి. కస్టమర్కి ఏది ఎఫోర్డబుల్గా ఉంటుంది, అలాగే వాళ్ళ ప్రాంతంలో ఏ డ్రోన్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అయ్యిద్ది. ఫర్ ఎగ్జాంపుల్ 10 లీటర్స్ కావాలంటే 10 లీటర్స్ చేసిస్తాము, 20 లీటర్స్ కావాలంటే 20 లీటర్స్ ఇస్తాము, 15 కావాలంటే 15 ఇస్తాము, 30 లీటర్స్ కావాలి అంటే 30 లీటర్స్ కూడా ఇస్తాము. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ అన్ని మోడల్లో కస్టమర్కి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఇస్తాం. ఇప్పుడు మన దగ్గర డ్రోన్ ట్రైనింగ్ తీసుకున్న కస్టమర్లకైతే వివరంగా మనకి ఈ డ్రోన్లో ఏ పార్ట్స్ ఉంటాయి, ఏ పార్ట్స్ ఎలాగ వర్క్ చేస్తుంది, అలాగే ఒకవేళ పడితే ఏది ఎక్కడ బ్రేక్ అవుతుంది, ఒకవేళ మన రిపేర్ వస్తే ఎలా చేసుకోవాలని ప్రతిదీ మన వర్క్షాప్లో అయితే వివరిస్తాము. మన వర్క్షాప్లో ప్రతిదీ వివరంగా ఓపెన్ చేసి అయితే చూపిస్తాం. ఎఫ్సి కానీ, మోటార్ కానీ, అలాగే మనకి ప్రొపెలర్స్ కానీ, ప్రొపెలర్స్ ఎలా చేంజ్ చేసుకోవాలి, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ట్రైపాడ్ స్టాండ్లు ఇరిగితే అవి ఎలా చేంజ్ చేసుకోవాలి, ట్యాంక్ దగ్గర కనెక్షన్లు కానీ, ఒకవేళ మనకి పంపులో ప్రెజర్ తగ్గితే దాన్ని ఎలా క్లీన్ చేసుకుని దాంట్లోంచి మనకి లాస్ట్ టైం ప్రెజర్ ఎలా వస్తుంది అన్నదానికైతే మనం ప్రతిదానికి డిఫరెన్స్ చూపించి మనం ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అయితే కస్టమర్ చేతే చేయిస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మార్కెట్లో ఒక కొత్త మోడల్ తీసుకొచ్చామంటే అలాగే మన దగ్గర ఉన్న ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ పైలట్లు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మన కంపెనీ డ్రోన్స్ సేల్సే కాకుండా అలాగే మన ఫీల్డ్ సర్వీసింగ్ కూడా చేస్తాము. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ కొత్త మోడల్ ఒకటి తీసుకొచ్చామనుకోండి, మనం ఆ మోడల్ని ఫీల్డ్లో టెస్ట్ చేసిన తర్వాతే దాన్ని పూర్తిగా మన కస్టమర్లకు అయితే ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్లో వచ్చిన మోడల్ వచ్చినట్టు కస్టమర్కి అయితే ఇవ్వం. పూర్తిగా మనం ఎఫ్సి కానీ, ఒక బ్యాటరీ కానీ, దాని లైఫ్ టైం ఎంత వస్తుంది, దాని ఛార్జింగ్ టైం ఎంత పడుతుంది, ఎన్ని ఎకరాలు వస్తుంది అని పూర్తిగా మనం ఫీల్డ్ కండిషన్లో చెక్ చేసిన తర్వాతే కస్టమర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే మన ఆఫీస్ సపరేట్గా ఉంటుంది. అలాగే మనకి డ్రోన్స్ వర్క్షాప్ ఏదైతే మనం రిపేర్స్ వచ్చినా మెయింటెనెన్స్ వచ్చినా మనం చేసుకోవాలి అనుకుంటే మన వర్క్షాప్ సపరేట్గా అయితే ఉంటుంది. మనకి వర్క్షాప్లో అయితే పూర్తిగా మనకి అన్ని పార్ట్స్ అయితే ఉంటాయి. అలాగే ప్రతి పార్ట్ ఓపెన్ చేసి ఏది ఎలా వర్క్ అవుతుందో కూడా మీకు ఓపెన్గా మీకు డిస్ప్లే అయితే చేసి చూపిస్తాము. ఇప్పుడు మన దగ్గర చూసుకున్నట్లయితే మన దగ్గర డ్రోన్ కూడా తక్కువ కాస్ట్లోనే దొరుకుతుంది. అలాగే తక్కువ కాస్ట్లో దొరకడంతో పాటు మనకి ట్రైనింగ్ అనేది పూర్తిగా కస్టమర్కి వచ్చే వరకు మనకి అసెంబ్లింగ్ కానీ, ఏదైనా ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ అర్థం కాకపోతే వర్క్షాప్లో ఏదైనా పూర్తిగా అయితే వివరిస్తాము. అలాగే కొంతమంది ఎవరైతే ఉంటారో మనకి వాళ్ళ ఓన్ ఫీల్డ్స్లో మనకి ట్రైనింగ్ కావాలి అనుకున్న వాళ్ళైతే మనకి హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఇంటి దగ్గరికి వచ్చి ట్రైనింగ్ అయితే ఇవ్వడం కూడా ఉంటుంది. మన దగ్గర ఫెసిలిటీ వచ్చేసరికి వచ్చి మన ఆఫీస్కి వచ్చి ఒకసారి మీరు కన్సల్ట్ అయ్యి మీకు డ్రోన్ బుక్ చేసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది. అలాగే మీకు వచ్చేసరికి డ్రోన్ ఇంటి దగ్గరే డెలివరీ ఇస్తాము. అలాగే ట్రైనింగ్ అన్నది కూడా పూర్తిగా మీకు ఇంటి దగ్గరే ఇచ్చి ఆ తర్వాత మీకు పూర్తిగా వచ్చిన తర్వాత మా ఎంప్లాయ్ అయితే వెనక్కి వస్తారు. ఇప్పుడు మనం మార్కెట్లో చూసుకున్నట్లయితే చాలా కంపెనీలు అయితే ఉన్నాయి. ఇప్పుడు తీసుకున్న కస్టమర్లు కూడా మనకు సర్వీస్ లేక ఇబ్బంది పడుతూ చాలామంది అయితే మనకైతే కాల్స్ కూడా చేశారు. ఇప్పుడు మన దగ్గర తీసుకునే ప్రతి కస్టమర్కి ఒక సర్వీస్ గ్రూప్ అయితే క్రియేట్ చేస్తాం వాట్సాప్లో. ఒకసారి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చి మీరు ఆ ఫోటో తీసి జస్ట్ ఫోటో తీసి పెడితే సరిపోతుంది. మన ఎంప్లాయీస్లో దగ్గర దగ్గర ఒక 10 to 15 members అయితే ఉంటారు. ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, నార్మల్గా ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ, ఎవరైతే ముందుగా ఫోటో చూస్తారో ఎగ్జాక్ట్ మీకైతే ఫోన్లోనే మీకు ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది ఫోన్లోనే అయిపోతుంది. ఒకవేళ మీకు అది మేజర్ క్రాష్ అయ్యి ఫోన్లో కూడా మీకు అర్థం కాక మీరు చేసుకోలేకపోతే మీకు ఇంటికి వచ్చి రిపేర్ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన దగ్గర normal finance, private finance loans కూడా ఉన్నాయి. అలాగే మనం బ్యాంక్ లోన్లు కూడా ప్రొవైడ్ చేస్తాము. బ్యాంక్ లోన్లో తీసుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా నెల నుంచి 2 నెలలు అయితే పడుతుంది. వాళ్ళు బ్యాంక్ లోన్లో తీసుకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఒక నెల ముందే బుక్ చేసుకుని మీరు లోన్ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మీరు సిబిల్ స్కోర్, మీ పర్సనల్ బ్యాక్గ్రౌండ్ చెకింగ్ కూడా ఉంటుంది. వాళ్ళు బ్యాంక్ లోన్లు అయితే మీరు చూసుకున్నట్లయితే మీ సిబిల్ స్కోర్ కూడా కరెక్ట్గా ఉంటేనే మీకు బ్యాంక్ లోన్లు అయితే ఈజీగా డ్రోన్ల కోసం అయితే ఇవ్వడం జరిగింది. సిబిల్ స్కోర్ సరిగ్గా లేక మీరు కొలెక్టర్ పెట్టుకునే లెక్క అయితే మీకు మనకి ప్రైవేట్ ఫినాన్స్ టైఅప్లు కూడా ఉన్నాయి. వాటి ద్వారా కూడా మీకు ప్రైవేట్ ఫినాన్స్ చేసి మీకు డ్రోన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన దగ్గర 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 10 రకాల డ్రోన్లు అయితే ఉన్నాయి. మన ఎవరైనా డ్రోన్ తీసుకోవాల్సిన కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఒకసారి మన ఆఫీస్కి అయితే విజిట్ చేసి ప్రతి డ్రోన్ వివరంగా చూసుకుని, అలాగే ఏ డ్రోన్లో ఏ బ్యాటరీలు ఇస్తారు అనేది పూర్తిగా తెలుసుకుని ప్రతి డ్రోన్కి మీకు కావాలంటే మీకు ఇంట్రెస్ట్గా ఏ డ్రోన్కి అయితే ఉన్నారో దానికి కొటేషన్ అయితే ఇస్తాము. మనకి ఎవరైతే తీసుకునే కస్టమర్లు కానీ ఫార్మర్లు అయితే ఉన్నారో వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైజెస్లోనే మనం కొటేషన్ అయితే ఇస్తాం. ఒకవేళ మీరు కంపేర్ చేసుకోవాలి అని అనుకుంటే వేరే కంపెనీలో చూసుకున్నా కూడా మీకు ఎవరైతే తక్కువకి ఇస్తున్నారో వాళ్ళ దగ్గరే తీసుకోవచ్చు. అలాగే మీకు మేము అఫోర్డబుల్ ప్రైస్తో పాటు మీకు ట్రైనింగ్ అనేది పూర్తిగా ప్రతిదీ మీకు ఇప్పుడు కోత మిషన్ చూసుకున్నట్లయితే మీరు ఫోర్మెన్ అయితే మెయింటైన్ చేసుకోవాలి. అలాగే మీరు ఎవరైతే పైలట్ ట్రైనింగ్ తీసుకుంటున్నారో వాళ్ళకే పూర్తిగా మనం డ్రోన్లో ప్రాబ్లమ్స్ ఏముంటాయి, ఎలా రిజాల్వ్ చేసుకోవాలనేది పూర్తిగా వివరంగా మనం అయితే ఈ ట్రైనింగ్లో పూర్తిగా నేర్పిస్తాం. ఇప్పుడు మనం స్పేర్ పార్ట్ల విషయానికి వచ్చినట్లయితే మన దగ్గర స్పేర్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో మనకి అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా మీరు హాబీ వింగ్ ప్రొపెల్లర్స్ ఏమైనా చూసుకున్నట్లయితే 2500 3000 దాకా సెట్ ప్రొపెల్లర్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ ఏదైతే ఉందో అది ఎక్కువ కాస్ట్ అవ్వటం వల్ల కస్టమర్ల మీద అలాగే ఫార్మర్స్ మీద ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ప్రాబ్లం మీరైతే మీకు పడినప్పుడల్లా ఎక్కువ మనీ అయితే అవుతూ ఉంటుంది. దాన్ని ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ చేస్తూ మన దగ్గర ప్రొపెల్లర్స్ ఏదైతే ఉందో మన దగ్గర 23 ఇంచ్ 23 కానీ 24 ఇంచ్ ప్రొపెల్లర్స్ ఏదైతే ఉందో మనకి ఆ ప్రైజింగ్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1100 పర్ సెట్ అయితే ఇస్తున్నాం. అలాగే 30 ఇంచ్ ప్రొపెల్లర్కి వచ్చేసరికి మనకి 1300కి అయితే ఉంటుంది. మనం 36 ఇంచ్ ప్రొపెల్లర్ ఏదైతే ఉందో దాన్ని మనం 1900కి ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రొపెల్లర్స్ ఏదైతే ఉందో అన్నీ మనకి క్వాలిటీ స్టాండర్డ్స్ అయితే ఏది మారదు, మనకి కస్టమర్ అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. అలాగే మీరు వేరే వాళ్ళతో చూసుకున్న వేరే మార్కెట్లో చూసుకున్నట్లయితే మీకు స్పేర్ పార్ట్ల అవైలబిలిటీ కూడా తక్కువ ఉంటుంది. అలాగే వాళ్ళ దగ్గర స్పేర్ పార్ట్ ప్రైజెస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎవరైతే కొత్తగా డ్రోన్ తీసుకోవాలి, అలాగే స్పేర్ పార్ట్లు కావాలి, మాకు సర్వీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మనకి సంప్రదించగలరు. అలాగే మన ఆఫీస్కి కూడా విచ్చేసి మీకు కావాల్సిన మోడల్ని చూసుకుని దాన్ని బట్టి అయితే మీరు తీసుకోవచ్చు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.